రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండల పరిధిలోని ఉప్పరిగూడలో BRR Foundation ఆధ్వర్యంలో ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఆ రిపోర్టర్ టీ పోటీలను నిర్వహించారు. సందర్భంగా BRS foundation chairman Boodida Ramireddy మాట్లాడుతూ సమాజంలో యువత drugs, online betting, cyber crime వంటి వాటికి అలవాటు కాకుండా ఆట పోటీలపై దృష్టి సారించాలని నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ వంటి ఆట పోటీలను 2 రోజుల పాటు నిర్వహిస్తున్నామన్నారు. యువత చెడు అలవాట్లకు గురి కాకుండా ఉండాలని సూచించారు. గ్రామ మాజీ ఉప సర్పంచ్ నరసింహారెడ్డి మాట్లాడుతూ Boodida Ramireddy గారు నియోజకవర్గంలోని విద్యార్థిని విద్యార్థులకు, గ్రామ ప్రజలకు అనేక విధాలుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని కొనియాడారు.
కాదు, పాజిటివే. మా బ్యాచ్ వాళ్ళు చాలా మంది గవర్నమెంట్ స్కూల్ ఎస్ఐ లేరు.
ప్రస్తుత సమాజంలో ఏదైతే చెడు అలవాట్లు, drugs, online betting, online games, cyber crime, ఈ నాలుగు అంశాల మీద ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మొత్తంలో అన్ని గవర్నమెంట్ హై స్కూల్ నుంచి విద్యార్థులకు రేపటి భవిష్యత్తు వాళ్ళే కాబట్టి వాళ్ళకి ఎట్లా అవగాహన కల్పించాలని చెప్పే ఉద్దేశంలో భాగంగా మరి అన్ని హై స్కూళ్ళలో కూడా గత వారం నుంచి స్కూళ్ళలో కూడా ప్రతి స్కూల్లో ఇదే టాపిక్ మీద drugs, cyber crime, online betting, online games మీద ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ కూడా మా BRR Foundation నుంచి నిర్వహించడం జరిగింది. మరి దాంట్లో కూడా చాలా చక్కగా రాసిరు విద్యార్థులు. అసలు అంటే ఎట్లా ఈ రుగ్మత పెరుగుతుంది, ఎట్లా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది, మనం ఎట్లా అవేర్నెస్ కావాలి, ఆ అలవాట్లకు ఎట్లా దూరం ఉండాలని కూడా చాలా మంది విద్యార్థులు చాలా చక్కగా వివరించారు. మరి అది చాలా మంచిగా అనిపించింది. మరి మా ఫౌండేషన్ నుంచి కూడా ఈ నియోజకవర్గంలో అన్ని ప్రభుత్వ హై స్కూల్ నుంచి ఈ సందర్భంగా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ సందర్భంగా మరి అవేర్నెస్ చేయడానికి కబడ్డీ, వాలీబాల్, ఖోఖో దాదాపు 44 హై స్కూల్స్ యాచారం, ఇబ్రాహీంపట్నం, మంచాల, ఆదిబట్ల, అబ్దుల్లాపూర్మెట్టు, ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ ఈ 6 ప్రాంతాల నుంచి కూడా వచ్చిన విద్యార్థులందరూ కూడా ఇక్కడ ఈ 2 రోజులు కబడ్డీ, వాలీబాల్, ఖోఖో టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ బహుమతుల ప్రదానోత్సవానికి మన CBI ex joint director Lakshminarayana sir రేపు 5 గంటలకు వస్తారు. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ ఉత్సాహంగా పాల్గొన్న విద్యార్థులందరూ కూడా నా శుభాశీస్సులు. అట్లే ఈ కార్యక్రమానికి పీఈటీలు కావచ్చు, పీటీలు కావచ్చు, హెడ్ మాస్టర్లు కావచ్చు, టీచర్లు కావచ్చు, ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న యువకులు కావచ్చు, ముఖ్యంగా మా బిఆర్.